ధనత్రయోదశి పండుగ రోజున దేశవ్యాప్తంగా బంగారం అమ్మకాలు రికార్డు స్థాయిలో నమోదయ్యాయి. బంగారం ధరలు పెరిగినా ప్రజలు ఆభరణాలు, నాణేలు, వెండి వస్తువులు వంటి విలువైన వస్తువులను పెద్ద ఎత్తున కొనుగోలు చేశారు. గత కొంతకాలంగా బంగారం ధరలు రాకెట్ వేగంతో దూసుకుపోతున్న నేపథ్యంలో ఈ ధనత్రయోదశికి బంగారం కొనుగోళ్లు తగ్గుతాయని అందరూ అంచనా వేశారు. కానీ ఆ అంచనాలను తలకిందులు చేస్తూ గతేడాది ధనత్రయోదశి కంటే ఈసారి ఇరవై ఐదు శాతం అధిక మొత్తంలో బంగారం అమ్ముడైంది. ధనత్రయోదశి రోజున దేశ ప్రజలు బంగారాన్ని భారీ మొత్తంలో కొనుగోలు చేశారు. సుమారు అరవై వేల కోట్ల రూపాయలు వీటి కోసం దేశ ప్రజలు ఖర్చు చేసినట్లు సిఏఐటి అంచనా వేసింది. ధరలు పెరిగినా సెంటిమెంట్, డిమాండ్ రెండూ కలిసొచ్చాయని నిపుణులు అభిప్రాయపడ్డారు. వీటిలో ఒక్క ఢిల్లీలోనే పదివేల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినట్లు సిఏఐటి చెప్పింది. బంగారం అమ్మకాలతో పాటు వెండి అమ్మకాలు సైతం భారీగానే జరిగినట్లు తెలుస్తోంది. ఇక కేజీ వెండి రేటు సుమారు రెండు లక్షలు దాటేసింది. ఈ రేటు గత ఏడాదితో పోలిస్తే యాభై ఐదు శాతం ఎక్కువైనా కొనుగోళ్లు ఏమాత్రం తగ్గలేదు. భారతదేశంలో దీపావళి మొదటి రోజు ఆభరణాలు కొనడం ఒక సంప్రదాయం. ధనత్రయోదశి సెంటిమెంట్తో గోల్డ్, సిల్వర్ ఆభరణాలకు సహజంగానే మంచి గిరాకీ ఉంటుంది. ఇప్పుడు రేట్లు కూడా తగ్గటంతో బాగానే కొనేస్తున్నారు. పైగా ఫెస్టివల్ సీజన్ను క్యాష్ చేసుకునేందుకు గోల్డ్ షాపులు కూడా స్పెషల్ ఆఫర్స్తో ఆకట్టుకుంటున్నాయి. ఈ కారణాలతో దేశవ్యాప్తంగా బంగారం అమ్మకాలు భారీగా పెరిగాయి. భౌగోళిక రాజకీయ అనిశ్చితుల నేపథ్యంలో పెట్టుబడిదారులు సురక్షిత ఆస్తుల వైపు మొగ్గు చూపుతుండటంతో బంగారానికి డిమాండ్ పెరుగుతోంది. డాలర్తో పోల్చుకుంటే రూపాయి క్షీణిస్తుండటం కూడా బంగారం పెరుగుదలకు కారణంగా కనిపిస్తోంది.